ఈరోజు మనము ఈ వీడియోలో వీధి పోటు ఫలితాలు తెలుసుకుందాం. గృహానికి వీధి పోటు ఎలా ఉంటే తెలుసుకుందాం. అయితే ఒక్కటి మాత్రం మీరు జ్ఞాపకం ఉంచుకోండి, స్థలము కొనేటప్పుడు వీధి పోటు లేనటువంటి స్థలమే తీసుకోండి. వీధి పోట్లు మంచి వీధి పోట్లు ఉంటాయి, శుభ ఫలితాన్ని ఇచ్చేటివి. చెడు వీధి పోట్లు అనేటివి ఉంటాయి. ఈ చెడు వీధి పోట్లు అనేది వెంటనే తక్షణమే అమలవుతాయి. వాటికి పరిహారం చేసేలోపే అంతవరకు కూడా ఆగాయి. వీధి పోటు ఉన్న ఎప్పుడూ దుఃఖంబు, పుట్ట పెట్టిన ఇల్లు మట్టిపాలు. అది జ్ఞాపకం ఉంచుకోండి, దీన్ని ఎవరు తప్పేయలేరు. పుట్టలున్నటువంటి స్థలము కొనవద్దు. పుట్ట తీసేసినాం కదా అని మనం ఇల్లు కట్టుకుంటాం, కానీ ఆ పుట్ట మళ్ళీ పక్కకు పెరిగి ఇబ్బంది చేయొచ్చు. వీధి పోటు ఉన్న స్థలాన్ని కూడా మనం ఏదో అక్కడ గోడకు వినాయకుని బొమ్మ ఎగిరించి సంకలు ఎగిరేసినంత మాత్రాన శుభం జరగదు. వినాయకుడిని పిలిపించేంత శక్తి నీకుందా? ఆయన వచ్చా కూర్చొని వీధి పోటు లేకుండా పక్కకు జరగటానికి ఆంజనేయుని కదిలించే శక్తి నీకున్నదా? లేదు. ఈ ఫోటోలు పెడితే కదులుతారా? తప్పు ముచ్చట. వీధి పోటు ఉన్నది అంటే దుఃఖం ఉన్నట్టే. రోజు ప్రతిరోజు దుఃఖమే, నిత్యం దుఃఖమే. ఉదాహరణకు తూర్పు వీధి పోటు ఉన్నది. ఈ తూర్పు వీధి పోటు అనేది మంచిది కాదు. తూర్పే కానీ తూర్పు వీధి పోటు మంచిది కాదు. తూర్పు ఆగ్నేయం వీధి పోటు ఉన్నది. తూర్పు ఆగ్నేయం వీధి పోటు, ఈ వీధి పోటు తగిలి దక్షిణానికి పోతానులా జనాలు పోతే మంచిది కాదు. ఈ తూర్పు ఆగ్నేయం వీధి పోటు తగిలి తూర్పుకు ఉత్తరంకు వెళ్ళేది ఉంటే ప్ర జనం అది మంచిది. దక్షిణ ఆగ్నేయం వీధిపోటు, దక్షిణ ఆగ్నేయం వీధిపోటు ప్రజలు పడమర వైపు నడుస్తే అశుభం. దక్షిణ ఆగ్నేయం వీధిపోటు ప్రజలు తూర్పుకు మళ్ళీ ఉత్తరం వెళ్ళిపోతే శుభం. ఇక దక్షిణం వీధిపోటు మృత్యుహేళ, మృత్యుతో చెలగాటం, టక్న మరణం సంభవిస్తుంది. ఇక ముండాయుషు ఉన్నోనికి రోగాలకే సరిపోతుంది వాని సంపాదన. కలహాలు, సమస్యలు, ఇది పిల్లల సమస్యలు, భార్య సమస్యలు, ఇట్లా చాలా భార్య నష్టం ఇట్లా జరిగే అవకాశం ఉంటుంది. దానికి శాంతి లేదు, మార్గం లేదు, నివారణ లేదు.
నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినా అయ్యగారు ఏం చేయలేడు, తప్పు ముచ్చటది. దాన్ని మర్చిపోవలసింది ఆ ఇల్లును, ఆ స్థలాన్ని. నైరుతి వీధిపోటు, నైరుతి వీధిపోటు పడమర వైపు ప్రజలు నడిచేది ఉంటే మహా డేంజర్, అక్కడికి రాదు. ఇటు ఆగ్నేయం వైపు తిరిగి నడిచిన నైరుతి అక్కడికి రాదు. నైరుతి వీధిపోటు దక్షిణదైన అక్కడికి రాదు, నైరుతి వీధిపోటు పడమరైనా అక్కడికి రాదు. నైరుతి వీధిపోటు అనేది అది ఏంటంటే హత్యలు కావించి గొడ్డళ్ళతోటే నరికి పారేస్తారు, అట్లా ఉంటుంది. చాలా ఘోరంగా రైలు మీరు చాలా సమస్యల వల్ల అవి చెప్తే మీరు భయపడతారు. కానీ నైరుతి అంటే రాక్షసుడు, ఇట్లా బొక్కలు ఇరిసి యాక్సిడెంట్ అయితే బొక్కలు ఇరిసి అని పీరుస్తాడు అట్లా ములుగా, తెలియక వీళ్ళు రాడ్లు ఎత్తారు. అట్లా ఎన్ని ఒకటిగా రెండు నాలుగు పది రాడ్లు పడ్డోడు ఉంటాడు. వాళ్ళది ఘోరం నరకం రాక్షసుని యొక్క వీధిపోటు. అలాంటి స్థలాలు వాడు ఒట్టిగిచ్చి కాళ్ళ మీద పడ్డా తీసుకోవద్దు. గజం వెయ్యి పదివేలు లక్ష రూపాయలు కాదు, కోటి రూపాయలు కాదు, కోకపేటలో ఉండని వాడు ఒట్టికి కాళ్ళ మీద పడిచ్చినా వద్దు, మృత్యు ఇస్తున్నాడు నీకు, రాక్షసుని ఇస్తున్నాడు మింగమని, ఎందుకు ఆ దరిద్ర జాగా. నెక్స్ట్ పడమర వీధి పోటు, అది మంచిది కాదు. సరే, ఉత్తరానికి తిరిగితే కొంత శుభం. వాయువ్యం వీధి పోటు, వాయువ్యం నుంచి తూర్పుకు వస్తే బాట నడక అది శుభం. వాయువ్యం నుంచి నైరుతికి వెళ్తే అశుభం ఆ వీధిపోటు. నెక్స్ట్ ఉత్తరం వీధిపోటు, అది కూడా మంచిది కాదు, ఎటు పోయినా కూడా అది మంచిది కాదు, వదిలేయాలి. ఈశాన్యం వీధిపోటు, ఈశాన్యం వచ్చి వాయువ్యంకు వెళ్ళేది ఉంటే ఈ వీధిపోటు అది బ్రహ్మాండంగా ఉంటుంది. తూర్పు వీధిపోటు ఈశాన్యం తగిలి వాయువ్యంకి వెళ్తే ఆ గ్రామంలోనే, ఆ పట్టణంలోనే, ఆ సిటీలోనే అగ్రమైన కుటుంబం, గొప్ప కుటుంబం అవుతుంది ఆ ఇంట్లో ఉన్నోళ్ళు. ఈ యొక్క వీధి పోటును బట్టి చాలామంది ఈశాన్యం వీధి పోటున్న స్థలము అపార్ట్మెంట్స్లో ఆ మూలకున్న అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ ముందు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈశాన్యం వీధి పోటు చాలా శుభప్రదము. అదున్నటువంటి ఇల్లు కానీ మీరు అపార్ట్మెంట్స్ కానీ జాగ కానీ స్థలం కానీ తీసుకోవడం, నివసించడం అన్ని విధాల శ్రేయస్కరము. ఈ వీధి పోట్లకు పరిహారాలు అనేది మీకు అంత కరెక్ట్గా చేసేటోళ్ళు దొరకాలంటే అసంభవం. ఎవ్వరు చూడు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతారు. కాబట్టి అలాంటి వీధి పోటు తొలగించుకోవాలంటే ఈ రోజులలో చాలా కష్టం. జాగాను వదిలేయాలి, ఇళ్ళను వదిలేయాలి, ఆ భాగం కట్ చేసి అమ్మనని అమ్మాలి. అంతేగాని మృత్యువును దగ్గర పెట్టుకొని జీవితాలను పాడు చేసుకోకండి. అందరూ వీధి పోట్లను ఆలోచించి పాటించి శుభ ఫలితాలను పొందండి. దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లండి. జై శ్రీమన్నారాయణ.